OMC లూటీ ముమ్మాటికి నిజమేనని తేలింది. అధికారులు, వ్యాపారుల నుంచి మంత్రి సబితారెడ్డి వరకు సీబీఐకి ఇచ్చిన వాంగ్మూలాల్లో ఇదే విషయం రూఢి అవుతోంది. గాలిముఠా ఏ విధంగా అటవీ భూముల ఆక్రమణ, ఖనిజం అక్రమ రవాణా లాంటి చట్టవిరుద్ధమైన పనులకు పాల్పడిందో స్పష్టమవుతోంది. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్, ఆయన కుమారుడు జగన్ గాలికి దోచిపెట్టిన విధము బయటపడింది. ఓఎంసీ కేసుకు సంబంధించిన అధికారిక వాంగ్మూలాల ప్రతులు లూటీ సాగిన వైనాన్ని ససాక్ష్యంగా చాటుతున్నాయి.
OMC అక్రమాల్లో నిజాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అప్పట్లో ప్రజాధనం కొల్లగొట్టిన తీరును సీబీఐకి వాంగ్మూలం ఇచ్చిన పలువురు కళ్లకు కట్టారు. గనుల శాఖ కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం, లీజు దరఖాస్తుదారుడు Kondareddy, Anantapuram DFO Kallol Biswas, RR global MD Sajjala Diwakar రెడ్డితో పాటు హోంమంత్రి సబితారెడ్డి సైతం OMC అక్రమాలను తమకు తెలిసిన నిజాలను సీబీఐ ముందుంచారు. ఓఎంసీకి 68.5 హెక్టార్ల లీజు ఇవ్వాలని గనుల శాఖ సంచాలకులు, పరిశ్రమల శాఖ కార్యదర్శి అటవీ పర్యావరణ శాఖకు లేఖ రాశారని అప్పటి గనుల శాఖ కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం సీబీఐకి వాంగ్మూలం ఇచ్చారు. ఓఎంసీకి అటవీ అనుమతులతో పాటు ఐబీఎం నుంచి మైనింగ్ ప్లాన్లకు అనుమతి ఇవ్వాలని కోరడం ఆశ్చర్యపరిచిందన్నారు. కేంద్రానికంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవడాన్ని బట్టి ఓఎంసీకి అనుకూలంగా ఉన్నట్లు అర్థమైందన్నారు. అప్పటికే పరిశ్రమ ఉన్న శాతవాహనను పక్కన పెట్టి క్యాప్టివ్ మైన్ కింద ఓఎంసీకి రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయడం సరికాదన్నారు. తన లీజు దరఖాస్తును ఉద్దేశపూర్వకంగానే పెండింగ్లో పెట్టారని లీజుదారు కొండారెడ్డి సీబీఐకి చెప్పారు. సీఎం కార్యాలయంలో ఐఏఎస్ అధికారి భాను ఈ వ్యవహారాన్ని పరిశీలిస్తున్నానని తెలిసి కోర్టుకు వెళ్లానని తెలిపారు. కోర్టు ఆదేశాలు తనకు అనుకూలంగా ఉన్న దరఖాస్తు ముందుకు కదలలేదన్నారు. వైఎస్ ఆయన కొడుకు జగన్తో గాలిబంధంపై పత్రికా కథనాలు కోర్టుకు సమర్పించానన్నారు. ఈ విషయంలో జగన్ తనపై ఆగ్రహం వ్యక్తం చేశారని, కేసు లీజు దరఖాస్తు వెనక్కి తీసుకోవాలని ఆదేశించారని వాంగ్మూలమిచ్చారు. మున్సిపల్ ఎన్నికలకు గాలి 5 కోట్లు ఇచ్చారన్న జగన్ మాట వింటే మీ నాన్నకు మంత్రి పదవి ఇస్తామని కొండారెడ్డికి ఆశ చూపారు. మంత్రి పదవి హామీ నిలబెట్టుకోకపోగా 2009 ఎన్నికల్లో తన తండ్రి